ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి 39వ సంవత్సరం బూర్గంపాడు మండల కేంద్రంలో సారపాక, అట్లానే సుందరయ్య నగరం, అట్లానే బూర్గంపాడు, అట్లానే సోంపల్లి ప్రాంతాలలో జెండా ఆవిష్కరణ అనేది చాలా ఘనంగా చేయడం జరిగింది. అదే రకంగా సుందరయ్య గారు ఈ దేశంలో ఉన్న పేదరికంలో ఉన్న ప్రజల కోసం నిరంతరం శ్రమించి కష్టపడే కష్టజీవుల కోసం సుందరయ్య గారు అనేక త్యాగాలు చేశారు. ఇవాళ దేశంలో అంటరానితనం అనేది ఇవాళ దళితులు కానీ, గిరిజనులు కానీ, బీసీలు కానీ అంటరానితనంగా చూస్తున్న తరుణంలో సుందరయ్య గారు పెద్ద ఎత్తున కుల వ్యవస్థ పోవాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి తనకు వచ్చిన ఆస్తిని కూడా మొత్తం కూడా పేదలకు పంచిపెట్టిన చరిత్ర సుందరయ్య గారికి ఉంది ఈ దేశంలో.
పేదోళ్ళు ఎవరు లేరు.
అట్లానే సుందరయ్య గారు పార్లమెంటు కూడా ఎంపీగా గెలిచి సైకిల్ మీద కూడా పార్లమెంటు పోయిన మహా గొప్ప నాయకుడు సుందరయ్య గారు. అందుకోసం ఇవాళ ఈ దేశంలో ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చి, కానీ ఇలా మనం సాధించుకున్న పోరాటాల ద్వారా సాధించుకున్న హక్కులు మొత్తం కూడా ఇవాళ ఉన్న పాలకులు మొత్తం కూడా అరాస్తున్నారు.
ఇప్పుడు పోతావు ఆ ఊరు.
ఇవాళ కార్మిక చట్టాలని విధిస్తున్నారు. ఇవాళ సామాన్య ప్రజలు కూడా బతికే పరిస్థితి లేదు. మళ్ళీ కులాలతోటి మతాలతోటి తీసుకొచ్చి ఇవాళ విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఇవాళ పాలిస్తున్న పాలకులు ఆ రకంగా పరిపాలన అనేది సాగుతుంది. అందుకోసం ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇవాళ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు, అట్లనే శ్రామికులు మొత్తం కూడా ఏకమై ఇవాళ పరిపాలిస్తున్న పాలకులకు సరైన గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ కార్మికులు ముందుకు రావాలా. అలాంటి సుందరయ్య గారి యొక్క త్యాగాలని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క చేసిన త్యాగ ఫలితాలను ఇవాళ దేశంలో ప్రతి ఒక్కరు కూడా అతని ఫలాలని అందుకొని ఇవాళ దేశం అంతటా కూడా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఇవాళ మళ్ళీ ప్రమాదం ముంచుకొస్తుంది దేశానికి. అందుకోసం దేశంలోని యొక్క పరిపాలన ఎవరైతే పరిపాలిస్తున్నారో, మత కులాలతో రెచ్చగొడుతున్నారో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పే బుద్ధి చెప్పే విధంగా సుందరయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకోవాలని కూడా చెబుతూ జోహార్ సుందరయ్య గారికి, జోహార్ సుందరయ్య గారికి, సుందరయ్య గారు మీ ఆశయాలని, సుందరయ్య గారు మీ ఆశయాలని.